బిందు, జ జగన్, హసేన్, హుసేన్, లక్ష్మి, వెంకటయ్య, అశోక్ కుమార్ మెయిన్. యమలింగం చూసామా? చూసారా? ఓం నమ శివాయ, ఓం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం ఓం నమ శివాయ. ఇది పోలమా? సరే సరే. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడి అనమాట. లోపలైతే చూసారు కదా, ఇప్పుడు చూడండి ఇలా ఉంటుంది. పైన అయితే ఇట్లా నంది నంది ఉంటుంది, నంది ఉంటుంది చూడండి. నాగరాజు నమస్కారం చేసుకుంటున్నావా బావా? Okay okay. ఇగో ఇక్కడ మెయిన్ లోపల సైడు దేవుడు ఉంటాడు, ఇక్కడ నుంచి నమస్కారం చేసుకోండి. ఎప్పుడైనా సరే శివాలయంలోకి వస్తే ఫస్ట్ ఇలా ఇలా చుట్టూ ఫస్ట్ లోపలికి వెళ్ళకుండా ఇలా వచ్చేసి ఇక్కడ అక్కడ ఆయనకి అభిషేకం చేసిన వాటర్ వస్తుందంట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా రివర్స్ వెళ్ళాలి, ఓకేనా? ఇక్కడ నుంచి రివర్స్ వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర దర్శనం చేసుకొని ఇలా రావాలి. అలా వెళ్ళకుండా ఇలాగే వచ్చి ఇక్కడ మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళాలంట. ఓకే, వింటున్నారా? ఉన్న వాళ్ళు లైవ్ లో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బయటకు వచ్చేస్తున్నాను, ఎందుకంటే మనం చాలా తిరగాలి కదా. నేను డ్యూటీలో ఉన్నానమ్మా. ఓకే ఓకే రాజు, నువ్వు డ్యూటీలోనే ఉండు, ఓకేనా రాజు? నమస్తే అంటుంది హసేన్ బాబా. హాయ్ హాయ్ శివనాయక్ గారు, welcome to my live అండి. ఇగో చూడండి ఇలా నడుస్తారు, నడిచే వాళ్ళు అయితే నడుస్తున్నారు, ఓకేనా? ఓం నమ శివాయ అంటున్నాడు మా నాగరాజు. మనోజ్ మనోజ్ హాయ్ హాయ్ మనోజ్, బాగున్నావా? నాగరాజు వాళ్ళ తమ్ముడు కొడుకు అన్న కొడుకు ఉన్నాడు మనోజ్. మీరు బాగా చదువుకోవాలని కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఓకే శివనాయక్ గారు, మీ అమ్మ మీ నాన్న అందరూ బాగుండాలనేసి మీ ఫ్యామిలీ అంతా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. పైకి చెప్పట్లేదని మాత్రం ఏమనుకోవద్దండి, సరేనా? ఎక్కువ మంది పేర్లు అయితే అక్కడ అర్చన చెయ్యరు. నేనైతే మనసులో ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను. ఓకే, ఇది మూడోది అనమాట, అగ్నిలింగం అనమాట ఇది, ఓకేనా?
అగ్ని అనా ఇదేనా మృత్యులింగం. ఇప్పుడు వందది என்னది అది? యమలింగం. ఆ వాయులింగం, ఆ, అగ్నిలింగం, ఇంద్రలింగం, అగ్నిలింగం. అవును, ఇంద్రలింగం ఫస్ట్ వచ్చింది, అగ్నిలింగం సెకండ్, ఇది వంద యమలింగం అంట. ఇగో ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్, చూడండి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇగో ఇలా వీళ్ళంతా వచ్చేసి రేపు ఇక్కడ అమ్మవారు ఓం శక్తి మాలానే ఉంటుంది వాళ్ళనమాట వీళ్ళంతా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగో దానికి వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఓం నమః శివాయ. బంగారు తల్లి ఉండేది ఏ ఊరమ్మా? అది వేరే రాజు, అది వేరే. బంగారు బల్లి ఉండేది అక్కడ తిరుపతి దగ్గర అది. బ్లెస్సీ, హాయ్ హాయ్ బ్లెస్సీ తల్లి, welcome to my live. బాగున్నావా పెద్ద కోడలా? హాయ్ అంటుంది. హాయ్ మేడం, బాగున్నారు బాగున్నారు. Like number ten. Okay okay అక్క. సిఎన్కే హాయ్ సిఎన్కే తమ్ముడు. అక్క బాగున్నావా? నేనైతే అరుణాచలంలో ఉన్నాను తమ్ముడు. హాయ్ బెస్సీ అమ్మ ఎలా ఉన్నావు అంటున్నాడు నాగరాజు, వాళ్ళ కూతుర్ని పలకరిస్తున్నాడు. ఆ, అమృత అక్క హాయ్ చందు తమ్ముడు, బాగున్నావా, తిన్నావా, ఎలా ఉన్నావు మీ కుటుంబ సభ్యులందరూ అంటుంది. నేనైతే అరుణాచలం వచ్చాను, నడవలేను కాబట్టి, నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నా వాళ్ళ బైక్ మీద నేను వెళ్ళలేను కాబట్టి ఆటో మాట్లాడుకున్నాను. ఆటోకైతే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అడిగారు, కానీ ఎనిమిది వందలు లాస్ట్ లాస్ట్ కి వచ్చేసి ఇంకా ఏడు వందలకు ఓకే అని చెప్పేశారు. అన్ని చూపించుకుంటూ వెళ్తారు. మృత్యు ద్వారం దగ్గరకు కూడా వెళ్తాము. ఇప్పుడు మూడు అయిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలాగే చూ.